ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల, అద్దంకి రోడ్డు, దర్శి. మా కళాశాల ప్రత్యేకతలు: అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్య మరియు హాస్టల్ సదుపాయం. డిగ్రీ విద్యతో పాటు అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు జీకే నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కలదు. ఇంటిని తలపించే భోజన వసతి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మేనేజ్మెంట్, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం కలదు. Offering courses B S C, B Z C, BCom all branches. Nine six seven six five double six four five zero.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతుందని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి పట్టణం పన్నెండవ వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఈరోజు ఉత్సాహంగా నిర్వహించారు. దర్శి మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah వెంటరాగా వార్డులో పర్యటించి ప్రభుత్వ పథకాల అమలు తీరు గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు. మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, కౌన్సిలర్ నక్కా చంద్ర, క్లస్టర్ ఇన్ఛార్జ్ నారపుశెట్టి మధు, తెలుగు మహిళా అధికార ప్రతినిధి శోభారాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పన్నెండవ వార్డులో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి వచ్చారు. కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఈరోజు దర్శి నియోజకవర్గంలోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో భాగంగా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్
క్వశ్చన్స్ ఇచ్చి ఓకే కొట్టి. అది.